గాయ్స్, ఈరోజు వచ్చేసి నేను ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకొని వచ్చానంటే ఐఐటి సార్ పొగిడారు అని. బట్ ఇక్కడ మా మమ్మీకి వామిటింగ్స్ అయ్యాయి అన్నమాట. అంటే ఇప్పుడు మళ్ళీ నేను ఫోన్ తీసుకొని వెళ్ళి మీకు చూపిస్తే మళ్ళీ మమ్మీ తిట్టిద్ది, ఇప్పుడు బాగలేకపోతే ఈ ఫోన్ ఎందుకు అని. కాబట్టి నేను రైస్ వేసుకొని పాలది కడగాలి. నేను ఎప్పుడు కడగలేదు, ఈరోజు ట్రై చేస్తా. అవి మీరు కూడా చూడండి, సరేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ ఒకటి కడిగాను అనమాట. నేను ఇంతవరకు ఒక్కసారి కూడా కడగలేదు. ఇంకా ఇది కనపడుతుందా నాకు? ఇది ఇదన్నమాట పైది. కడగాలి. కడిగాక మళ్ళీ మనం కలుద్దాం. కడిగేసాను అనమాట. ఇది ఇంకా ఇది ఇంకా ఉన్నాయి, చూపిస్తాను ఆగండి. ఇది ఇది వీటికి నేను 20 మినిట్స్ టైం వరకు తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కూడా కడగాలి. మా మమ్మీని కడిగిద్ది. నాది ఏంటంటే నేను ఆల్రెడీ నేను ఎందుకు అసలుకి రాదంటే నేను అసలు వచ్చేసరికి అప్పుడు 5:30 అయ్యేది. ఇంకా అప్పటి నుంచి హోంవర్క్స్ రాయటం మొదలు పెడతాను. 7:30కి 7:30 నుంచి అవటం మొదలు పెడతాను. ఇంకా అవి సండే దొరికితే ఆ బుక్స్ ముందు వేసుకోవటం తప్ప నేను ఏం చేయను. ఇప్పుడైతే 6:30 హోంవర్క్స్ బొచ్చెడంత ఇచ్చారు. ఒక మ్యామ్ క్లాస్ వర్క్ మొత్తం కంప్లీట్ చేయమని లెసన్ 1 ఆల్రెడీ అన్నీ ఇచ్చింది. ఇక 10 డేస్ టైం కూడా ఇచ్చింది, కొంచెం కంప్లీట్ చేయాలి అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దీంట్లోకి బియ్యం అవన్నీ పోసేద్దాం. పోసేసాను అనమాట బియ్యం. ఆ ఇంట్లోకి ఎందుకు తీసుకొని వెళ్ళలేదంటే మా మమ్మీ అంది. మా మమ్మీకి తెలీదు నేను వీడియో తీస్తుంటే ఇప్పుడు బాగాలేనప్పుడు కావాలని ఆల్రెడీ చెప్పాను, అలాగే అనిద్దని. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోయాలి. మీకు ఇప్పుడు ఎలా చూపివ్వాలో అర్థం కావట్లే. ఇలా పెడదాం కొన్ని వాటర్, మా ఈ వాటర్.
కొన్ని వాటర్ వేయాలి. త్వరగా రా. అక్కడ నేను తిప్పుతాము, బాగాలేకపోతే కావాలి ఇవన్నీ అని. బట్ మనం ఇంకా స్విచ్ ఆన్ చేసే, సారీ, ఫస్ట్ ఇది తీయకుండా ఎవడు ఆన్ చేయాలి? నాలాంటి మతి లేని వాళ్ళు ఇలా చేస్తారు. దీన్ని పట్టాలి ఇప్పుడు. ఓకే, ఇది ఆన్ చేయాలి. ఏంది రెండింటికి ఏం సీజన్ లేదు అంటే ఇది ఇక్కడ పెట్టాలి. అసలు ఇది దీనిదేనా? అంతేనా? ఇంకా రాదా వైరు? ఇది తీసేసి పెడతాం. ఓకే, ఇవి పెద్దగా ఉన్నాయి కదా, కానీ ఇది కానీ అంత దూరం రాదే. అమ్మయ్యా, ఎలా కొట్ట పెట్ట. ఇప్పుడు అయ్యింది. వామ్లో ఉంది, కుక్లోకి పెట్టాలి. వామ్ అయినప్పుడు అది ఆగిద్ది. ఇంకా అంతే, అయిపోయింది గాయ్స్. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చూసి భయపడద్దే, ఇది మా వంట రూమ్.